సో ప్రతి ఒక్కళ్ళు ఒక్కసారి గట్టిగా మీ చప్పట్లతో మన తరపు నుంచి, మనం అక్కడ దాకా వెళ్ళలేం కాబట్టి మనం చేయగలిగింది ఒక్క చప్పట్లు మాత్రమే. ప్రతి ఒక్కళ్ళు మన చేతుల ద్వారా ఉండే చప్పట్ల ద్వారా మనం అది స్టార్ట్ చేద్దాం. సో ప్రతి ఒక్కరు గట్టిగా ఒకసారి క్లాప్స్ ప్లీజ్.
మరి పెద్దలు చెప్పేది జాగ్రత్త విని ఈ మినీ మహానాడుతో పాటు మరి రాబోయే మహానాడు కూడా భారీగా దానికి సంబంధించిన విశేషాలను కూడా పెద్దలు చెప్తారు. అందరూ కూడా కొంతమంది స్పీకర్స్ ఉన్నారు, వాళ్ళు మనకు టైం ఇచ్చారు.
గట్టిగా క్లాప్స్. ప్రతి ఒక్కరు స్టాండింగ్ ఓవేషన్. మనం సార్ కి ఇచ్చే రెస్పెక్ట్ ఒక్కళ్ళు నుంచోవలసిందిగా కోరుకుంటున్నాము.
మినీ మహానాడు కార్యక్రమానికి
అన్నా అన్న తప్పుగా తప్పుకు ప్లీజ్ ప్లీజ్.
ఎన్నో కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క నియోజకవర్గానికి విచ్చేసినటువంటి పార్లమెంట్
స్పెషల్లీ స్పెషల్లీ స్పెషల్లీ
అలాగే సురేష్ గారు,
ప్రతి ఒక్కళ్ళు కూడా గట్టిగా మీ యొక్క కరతాళ ధ్వనులతో వేదిక మీద ఆహ్వానించవలసిందిగా కోరుకుంటున్నాము.
వాళ్ళకు కూడా న్యాయం చేయబోతున్నామని కూడా మీకు తెలుపుతున్నాం. ఇవాళ అలాగే మీరు చూస్తే వాళ్ళందరూ కూడా మన పామాయిల్కి మీ అందరిది ఎట్లా కొంటున్నారో అదే రకంగా జోన్లు క్రియేట్ చేయాలని గవర్నమెంట్ కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఆ గవర్నమెంట్ కూడా కమిటీ వేసి దాన్ని అధ్యయనం చేస్తుందని కూడా మీ అందరికీ తెలుపుతున్నాం.
రకమైనటువంటి సందేహం కూడా లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈనాడు మనం ఇచ్చినటువంటి వాగ్దానాల్లో మొదటి నెలలోనే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చాం. ఆర్థిక పరిస్థితి కొద్దిగా రాజకీయంగా చైతన్యం ఎక్కువ ఉండటం వల్ల కొన్ని విషయాల్లో
మా మిత్రుడు శ్రీ చింతమనేని ప్రభాకర్ గారిని వారి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
సో స్టేజ్ ముందు దయచేసి ఎవరు ఉండొద్దండి.
అలాగే ఆప్కా చైర్మన్ గన్ని వీరాంజనేయులు గారికి, అలాగే చింతమనేని ప్రభాకర్ గారికి, దెందులూరు ఎమ్మెల్యే గారు, అలాగే రో సంఘ రోషన్ గారు, అలాగే ఎక్స్ఎమ్మెల్యే గంటా మురళి గారు, ముత్తారెడ్డి గారు, దాసరి శేషు గారు, అలాగే mandal party presidents, town presidents, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సీనియర్ లీడర్లు అందరికీ కూడా ఇక్కడికి వచ్చిన కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. ఇవాళ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చింతలపూడి కాన్స్టిట్యున్సీలో చాలా వరకు ఎమ్మెల్యే గారు చేస్తున్నారు. మొన్ననే ఇక్కడ small scale industry, medium segment industries పెట్టడానికి డెబ్బై ఎకరాల కింద ఒక భూమిని ఫైనలైజ్ చేశారు. చేసి ఇండస్ట్రీస్ రావడానికి ఆ పనులు కూడా ఇవాళ మొదలవుతున్నాయని కూడా మీకు చెప్తున్నాం. అలాగే ఇవాళ అందరి కోరిక మేరకు పోయినసారి కూడా చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ గురించి చాలాసార్లు ఎలక్షన్ క్యాంపెయినింగ్లలో చెప్పాం. ఇవాళ చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ మన నూజివీడికి సీఎం గారు వచ్చినప్పుడు ఆయన నోటీసుకి తీసుకొని వెళ్ళడం జరిగింది. వచ్చే రోజుల్లో కంపల్సరీ చింతలపూడి ఇరిగేషన్ ప్రాజెక్ట్ కూడా స్టార్ట్ చేయబోతున్నామని కూడా మీకు తెలుపుతున్నాం. ఎందుకంటే నేను చెప్పేది సీఎం గారు చెప్పిందే మీకు చెప్తున్నాం. ఇవాళ అది కోర్టులో కొంచెం చిన్న లిటిగేషన్ ఉంది. ఆ లిటిగేషన్ కోసము గవర్నమెంట్ చాలా ప్రయత్నం చేస్తుంది. ఆ లిటిగేషన్ తీరిపోయిన తక్షణమే వర్కులు స్టార్ట్ అవబోతున్నాయని కూడా మీ అందరికీ తెలుపుతున్నాను. మీరు ఎప్పుడు కూడా చూస్తే మేము ఇక్కడికి వచ్చినప్పుడల్లా కంపల్సరీ చింతలపూడికి వచ్చినప్పుడల్లా కంపల్సరీ ఏమేమి హామీలు చెప్పామో ఎలక్షన్ క్యాంపెయినింగ్లో ప్రతి ఒక్క పని చేసుకుంటూ వస్తున్నాం. ఇవాళ మేము ఇద్దరము యంగ్స్టర్స్. ఇవాళ ఆ రోజు నందమూరి తారక రామారావు గారు ఈ పార్టీ పెట్టినప్పుడు ఏ ముహూర్తంలో పెట్టాడో తెలియదు, కానీ ఇవాళ ఈ పార్టీలో నేను ఎమ్మెల్యే గారు థర్డ్ జనరేషన్ లో వచ్చి ఇవాళ పార్టీలో నడుపుతున్నాం. ఇవాళ అందరికీ మీకు మంచి పని చేయగలుగుతున్నామంటే మాకు ఇవాళ ఈ పార్టీ అవకాశం ఇచ్చింది. మీరందరూ అవకాశం ఇచ్చారు కాబట్టి మేము అందరం కూడా మంచి పనులు చేయగలుగుతున్నాం. ఇవాళ మీకు చాలా విషయాలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఒక చింతలపూడే కాదు, మేము టోటల్ పార్లమెంట్ అంతా కూడా చాలా పనులు చేస్తున్నాం. ఇవాళ మీరు చూస్తే ఇవాళ టొబాకో రైతులు ఉన్నారు, పోలవరము ఇటు సైడ్ అంతా టొబాకో రైతులు ఉన్నారు. ఇవాళ నేను టొబాకో బోర్డులో ఉన్నా. ప్రతి ఒక్క పని వాళ్ళకి ఏది అవసరం ఉన్నా కూడా చేసి పెడుతున్నాం. వాళ్ళకి మొన్న సీలింగ్ లిమిట్ తీసేసి నూట ఆరు కోట్లు వాళ్ళకి గిట్టుబాటు ధర వచ్చేట్లు వాళ్ళకి చేశాం. ఇవాళ టొబాకో రైతులకి గిట్టుబాటు ధర రావట్లేదు. నేను కంటిన్యూస్ గా ఈడీతో మాట్లాడుతున్నాను, ఈడీ గారితో మాట్లాడుతున్నాను. వాళ్ళకి గిట్టుబాటు ధర రావడానికి కంటిన్యూస్ గా కూడా ఫాలోఅప్ చేస్తున్నానని కూడా టొబాకో రైతులకి చెప్తున్నాను.
నాయకుల్లో మాత్రం ఎటువంటి సందేహం లేదు. ఈ ప్రోగ్రాం తప్పకుండా సక్సెస్ అవుద్ది, హిట్ అవుద్ది, ప్రజలు కూడా భారీగా వస్తారు అని ఏదైతే నమ్మకంతో ఉన్నారో అదే నమ్మకంతో కార్యకర్తలు కానివ్వండి, నాలుగు మండలాల నుంచి వచ్చిన వారందరికీ కూడా నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నా కోరికను మన్నించి వచ్చినటువంటి ఎంపీ గారు, ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు, అలాగే మరి ఆప్కాబ్ చైర్మన్ గంగ వీరాంజలి గారికి, ఎక్స్ఎమ్మెల్యే గారికి, ముత్తారెడ్డి గారికి, మండల పార్టీ ప్రెసిడెంట్స్కి, గ్రామ పార్టీ నాయకులకి, అట్లాగే ఇక్కడ వచ్చినటువంటి తెలుగుదేశం కుటుంబ సభ్యులకి, అంతకంటే మించి లింగపాలెం మండలం ఈ యొక్క మినీ మహానాడు పెట్టాలనుకున్నప్పుడు ఒక ఛాలెంజ్ తీసుకొని కష్టపడ్డ ప్రతి ఒక్క లింగపాలెం సంబంధించిన తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరు కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. మీరు లేకపోతే ఈ మినీ మహానాడు లేదు, మీరు లేకపోతే మేము లేము. కాబట్టి ఎప్పుడు కూడా కార్యకర్తే ముందుంటాడు, కార్యకర్తలు ఎప్పుడు కూడా గుండెల్లో ఉంటారు. మరొకసారి మీ అందరూ కూడా వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ కూడా విందు ఏర్పాటు చేయడం జరిగింది. మనందరూ కూడా విందును స్వీకరించి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాను. జై తెలుగుదేశం.
మినీ మహానాడే కాదు, ఇది జిల్లా మహానాడులా నిర్వహిస్తున్నటువంటి చింతలపూడి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, ముఖ్యంగా మరి మీ అందరి అభిమాన నాయకుడు మన ఎమ్మెల్యే గారు అయినటువంటి రోషన్ కుమార్ గారు కానీ, మరి గంటా మురళీ గారు కానీ, వేదిక అలంకరించినటువంటి పెద్దలు కానీ, ఇంతకు ముందు ప్రసంగించి వెళ్ళినటువంటి ఎంపీ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ అందరికీ కూడా ఈ కార్యక్రమం తరపున స్వాగతం పలుకుతూ చాలా సంతోషం. ఎందుకంటే వాతావరణం కొంతగా ఇబ్బంది పెడుతుందని భయపడుతున్న సందర్భంలో వానదేవుడు కూడా మంచి అవకాశం ఇచ్చి ఏసీలో జరుపుకునే అవకాశంలాగా గాలుపు లేకుండా మంచి చల్లని వాతావరణంలో మనకి ఈ సభ జరుపుకుంటా అవకాశం వానదేవుడికి కూడా thanks చెప్తూ, మరి తమ్ముడు ఇందాక పలు తీర్మానాలు ప్రవేశపెట్టాడు. ఆ తీర్మానాలన్నీ కూడా ఏ అయితే ఉన్నాయో ఈ చింతలపూడి నియోజకవర్గ మినీ మహానాడు సందర్భంగా అవన్నీ కూడా ఏకగ్రీవంగా ఆమోదిస్తూ రేపు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది కడపలో జరిగేటువంటి మహానాడుకి అందరు కుటుంబ సభ్యులందరూ కూడా తప్పనిసరిగా హాజరవ్వాలని చెప్పి జిల్లా పార్టీ అధ్యక్షుడిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, అలాగే ఈరోజు, రేపు, ఎల్లుండి నియోజకవర్గాల్లో మినీ మహానాడు పూర్తయ్యాక ఇరవై రెండవ తారీఖు జిల్లా మహానాడు మన మంత్రివర్యులు పార్థసారథి గారు నూజివీడు నియోజకవర్గం ముసునూరు గ్రామంలో మరి జిల్లా మహానాడు ఏర్పాటు చేసిన ఆ విషయాన్ని మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఇరవై రెండు సాయంత్రం నాలుగు గంటలకు నూజివీడు నియోజకవర్గం ముసునూరు మండలం ముసునూరు గ్రామంలో జిల్లా మహానాడు జరుగుతుందని, దానికి చింతలపూడి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆహ్వానం పలుకుతూ, మరి చింతలపూడి నియోజకవర్గంలో నా ముందు మాట్లాడేటువంటి పెద్దలు కానీ, మీరందరూ చూస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఎక్కడా కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి దారుణాతి దారుణంగా ఈ రాష్ట్రాన్ని అస్తవ్యస్తంగా చేసినటువంటి పరిస్థితిలో ఒక్కొక్కటి కూడా సర్దుకుంటూ ఒక్కొక్క సమస్యను కూడా గాడిలో పెడుతూ అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, వారికి తోడుగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మరీ ముఖ్యంగా కేంద్రంలో ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోదీ గారి యొక్క సహకారంతో ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా కూడా అభివృద్ధి చేస్తున్న సందర్భాన్ని ప్రజలందరికీ కూడా తెలియజెప్పే విధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రజలందరికీ చెప్పే కార్యక్రమం చేపట్టాలని చెప్పి మీ అందరికీ కూడా కోరుకుంటూ.
రోజు కొన్ని వేల మన జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు పౌర సరఫరాల శాఖ మంత్రి గారు అవడంతో ఫస్ట్ మన ఏలూరులోనే ధాన్యం బకాయిలన్నీ కూడా రిలీజ్ చేయడం జరిగిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం.
చేతులు ఎత్తొద్దు.
కొన్ని రోడ్లు గుంతలు పూడ్చాం, కొన్ని కొత్త రోడ్లని శాంక్షన్ చేశాం. మీ ఎమ్మెల్యే గారు కూడా ఇరవై ఐదు కోట్ల రూపాయల నిధులు సిమెంట్ రోడ్లుగా కానీ తార్ రోడ్లుగా కానీ కేవలం మన జిల్లా నుండే శాంక్షన్ తీసుకుని ఖర్చు పెట్టడం జరిగింది, జరుగుతుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను.
గట్టిగా ఒక్కసారి క్లాప్స్ అండి ప్రతి ఒక్కళ్ళు కూడా.
కొడతారులేమ్మా, నువ్వు చెప్పు కొట్టిస్తే ఏం కొడతారు, కొద్దిగా సప్పడతారు, వద్దులే. అండ్ ఈరోజు మీరు చూసుకుంటే రామచంద్రపురం మా బోర్డర్ దగ్గర నుండి బోగోలు గుట్టదాకా బోల్డెన్ డబ్బులు ఖర్చు పెట్టారు ఎమ్మెల్యే గారు. కానీ సరైన నిర్ణయం తీసుకోకపోవటం వల్ల ఆయనకి మీరు సలహా ఇవ్వాల, అది మొత్తం బీటీ రోడ్డు అయ్యేది. కానీ మీరు కొంత లెక్క, మీకు కావాల్సినంత లెక్కే సిమెంట్ రోడ్డు వేసుకున్నారు. దానివల్ల ఆ రోడ్డు అసంపూర్తిగా మిగిలిపోయింది. ఆ రోడ్డు మొత్తం సరిపడే డబ్బు ఆయన ఇచ్చాడు, ఆయన లోపం లేదు. కానీ మన నాయకులు కూడా మీరు అర్థం చేసుకోవాలి, సిమెంట్ రోడ్డు కన్నా బీటీ రోడ్డు మంచిది. ఆ మాట చెబితే శాశ్వతంగా సిమెంట్ రోడ్డు ఉంటుందని మీరు అంటారు.